బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతుంది ఈ ప్రభావంతో ఏపీలో వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తుంది వాతావరణ శాఖ గురువారం వరకు వానలు కొనసాగుతాయంటున్నారు ఇవాళ కోస్తా జిల్లాలో భారీ వర్షాలు రాయలసీమ జిల్లాలో మోస్తరు వానలు పడతాయంటున్నారు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది బుధా గురువారాల్లో కూడా వర్షాలు పడతాయంటున్నారు ఏపీలో వర్షాలకు సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి బంగాళాఖాతంలో అల్పపడిన ప్రభావంతో ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురుస్తాయంటున్నారు విపత్తు నిర్వహణ సంస్థ నేడు శ్రీకాకుళం విజయనగరం పార్వతీపురం మన్యం అల్లూరి సీతారామరాజు విశాఖపట్నం అనకాపల్లి కాకినాడ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి కృష్ణా ఎన్టీఆర్ గుంటూరు బాపట్ల పల్నాడు ప్రకాశం నెల్లూరు జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది అలాగే తిరుపతి చిత్తూరు కడప అన్నమయ్య జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు గురువారం వరకు వానలు కొనసాగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మేఘాలు కమ్ముకలు చలిగాళ్లు తీస్తున్నాయి బుధవారం పల్నాడు బాపట్ల ప్రకాశం నెల్లూరు తిరుపతి జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు అల్పపీడన ప్రభావంతో గాలు అంటున్నారు మత్స్యకారులు సముద్రం అలజడిగా ఉందన్న బుధవారం వరకు వేటకు వెళ్లవద్దని అధికారులు సూచిస్తున్నారు మరోవైపు రాష్ట్రంలో మన్యంలో చలి తీవ్రత పెరిగింది ఏజెన్సీ ప్రాంతంలో చలిగాలులు వీస్తున్నాయి అలాగే మేఘాలు కమ్ముకున్నాయి ఈ ప్రభావంతో ఎండా మంచు లేదు చలిగాలతో గిరిజనులు అల్లాడిపోతున్నారు మరోవైపు బంగాళాఖాతంలో వరుసగా అల్పపీడనాలు ఏపీ ప్రజల్ని మరీ ముఖ్యంగా రైతులను వణికిస్తున్నాయి ప్రస్తుతం బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం రెండు మూడు రోజులు అనంతరం బలహీన పడుతుందని అంచనా వేస్తున్నారు అలాగే ఈ నెల ఇరవై ఆరు తర్వాత మరో అల్పపీడనం ఏర్పడుతుందని అంచనా వేస్తున్నారు ఇలా వరుస అల్పపీడనాలు తుఫాన్లతో ప్రభావంతో రైతులు ఆందోళనలో ఉన్నారు గత నెల ఈ నెలలో అల్పపీడనాలతో వరి రైతులు ఆందోళనలో ఉన్నారు వర్షానికి ధాన్యం తడుస్తుందేమోనని భయపడుతున్నారు అలాగే వరి పొలంలో పంట ఉండటంతో అన్నదాతలు అల్లాడిపోతున్నారు మూడు రోజుల క్రితం వివిడన ప్రభావంతో ఉత్తరాంధ్రలో వర్షాలు పడ్డాయి అయితే ఈ వర్షాలపై సమీక్ష చేస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పంట నష్ట వివరాలు సేకరించాలని సూచించారు